డాన్సీను సిటీకి ఎందుకు వచ్చినట్టు?
నేను అర్జెంట్ గా డౌన్ అయిపోవాలరా.
బాబాయ్
ఇప్పుడు అవ్వకపోతే ఇంకెప్పటికీ అవ్వలేం. పైగా ఇప్పుడు డాన్ సీజన్ చాలా బాగుందంట్రా.
ఏయ్, నీకు ఇంకా చిన్నప్పుడు పిచ్చి తగ్గలేదా? అసలు ఇంతకాలం ఎక్కడ ఉన్నావురా?
I appreciate you, నువ్వు పాయింట్కి వచ్చేసావు. ఇటు నుంచి పారిపోయి పలాసెల్లా, అక్కడ సినిమా హాల్లో గేట్ కీపర్ గా చేరా. థియేటర్ లో బ్లాక్ టికెట్లు అమ్ముకునే గ్యాంగ్ ని చిత్త కొట్టి పలాస్కే డౌన్ అయ్యాను. అలా విలేజ్ లెవెల్ నుంచి మండల్ లెవెల్ కి, మండల్ లెవెల్ నుంచి డిస్ట్రిక్ట్ లెవెల్ కి ఎదిగి ఆ జిల్లాకే డౌన్ అయిపోయా.
రే, ఎవడైనా యాక్టర్ డాక్టర్ అవ్వాలనుకుంటా, నువ్వేంట్రా డాన్ అవ్వాలనుకుంటున్నావు?
చి చి చి, మీకు ఇంకా బొత్తిగా నాలెడ్జ్ పెరగలేదురా. డాన్ అయితే ఎన్ని అడ్వాంటేజ్లు ఉంటాయి తెలుసా?
You mean Mandakini Monica Bedi?
International level బోల్డ్ ఉంటాయి.
ఏం తీసుకుంటారా?
బీరు.
నువ్వు?
నాకు విస్కీ.
నువ్వురా సీను?
సిటీలో టాప్ డాన్ ఎవడో కావాలి.
ఇప్పుడు ఆ గొడవ ఎందుకు? హ్యాపీగా మందు కొట్టరా.
ముందు అదేదో తేలితేనేరా మందు.
ఇదేం టార్చర్ రా బాబు?
రేయ్, ఈ సిటీలో నారాయణగూడ నర్సింగు, మాదాపూర్ మాచిరాజు వీళ్ళిద్దరు లీడింగ్. ఇప్పుడు మందు చెప్పరా.
అరే ఆ రెండిట్లో ఎదురు గ్యాంగ్ లో చేరాలరా.
వాళ్ళు నిన్నెందుకు చేర్చుకుంటారు
కదా, అందుకే పప్పుకొచ్చాం. డాన్ సీను సిటీకి వచ్చినట్టు మీకు తెలుసు, సిటీకి తెలియాలి కదరా.
అంటే ఇప్పుడు ఏం చేస్తావురా? సార్ ఏం కావాలి సార్?
కొట్టడానికి మనిషి కావాలి
సార్.
ఇక్కడ ఎవరిని కొడితే రచ్చ రచ్చ అవద్దో అలాంటి వాడిని కూడా చూపించు. ఇదిగా కాసేపట్లో ఇక్కడ గొడవ జరగబోతుంది. ఇదే సర్దు చూసుకుని బిల్లు కట్టకుండా బయట జంప్ అయిపోతారు. అందుకే టిప్తో సహా మొత్తం వసూలు చేసాయి. ఏటే
ఇదిగో వీడి మాటలంటే మైండ్ దొబ్బుద్ది. నువ్వు వెళ్ళి నాలుగు బీర్లు పట్టుకురా పో.
అలాగే.
ఒరే ఛానల్స్ అన్నింటికి ఫోన్ చేయండి రా తొందరగా.
వాళ్ళు ఎందుకు వస్తారా? నువ్వేమైనా సెలబ్రిటీవా లెజెండ్ భుజాల మీద వేసుకొచ్చేయడానికి కెమెరాలు?
ఇక్కడ తనులు తినేవాడు ఆ రెండిట్లో ఏదో ఒకటి ఉంటాడు. వాడిని కొడితే ఇప్పుడు న్యూసెన్స్ అవుద్ది, రేపేమో అదే న్యూస్ అవుద్ది. ఒరే కొట్టండి రా ఫోన్లో.
ఏంటి? హలో ఎన్టీవీ అండి.
అవునండి, ఐన్యూస్ వెంకట్రావు గారండి. జీటీవీ తమ్మినేని శ్రీనివాసరావు గారండి. Hello TV5.
ఎవడు ఎవడిని ఎవడిని? ఒరే రామారావా, ఈయన్ని కుమ్మితే ఎలా ఉంటదిరా?
కమిషనర్ కొడుకు సార్.
అబ్బాబ్బా, మన రేంజ్కి అసలు ఆటలేదురా. నువ్వు కొడతావా?
అమ్మో,
ఛానల్స్ అందరూ వస్తున్నారా?
On the way.
అయ్యి బాబోయ్, ఆన్ the way వచ్చేస్తున్నారంటారే. ఈ లోగా ఎవరినొకరు సెలెక్ట్ చేసుకొని ఎరగ తీసేయాలరా బాబోయ్.
Happy birthday to you, happy birthday to you, happy birthday dear Sreeja.
Leave me.
Happy birthday.
ఎంత ధైర్యం నీకు? నిన్ను
కేక్ పెట్టావు బాగుంది, మరి బర్త్డే గిఫ్ట్ తీసుకోవా?
వాడు ఎవడు కొడుకో నాకు తెలియదు సార్.
నాకు తెలుసురా, దొంగనా కొడుకు. వీళ్ళ కొడుకుల్ని ఆళ్ళ కొడుకుల్ని కొట్టడం కాదురా, ఈ నా కొడుకుని కొడతా.
అరే సీను,
లేకమ్మా, లే లే లే, తల బొక్కడిపోయింది, కుట్లు ఎంచుకోపోయి హాస్పిటల్కి వెళ్ళు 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 వెళ్ళు. పులిహార రాజా.
ఏయ్, కౌన్ హై తూ?
ఒంటి పేరు సీను, ఇంటి పేరు డాను. అమితాబ్ బచ్చన్ కి అబ్బో మనం చాలా పెద్ద ఫ్యాను. ఈ డీటెయిల్స్ చాలరా నువ్వు తనులు తిట్టడానికి? బియర్లో ఆల్కహాల్ కంటెంట్ 5% ఉంటుంది, విస్కీలో 42%, రమ్లో 50%, వోడ్కాలో 70%. డాన్ సీన్ గాడి పంచ్ పవరు 100%. కొడితే పడిపోటాలే, లెగటాలుండవు. You want to taste?
నమస్తే దుగ్గల్ సాబ్.
నర్సింగ్, అసలు ఏం జరిగింది?
డాన్ సీన్ అంటోడు మన బాబును కొట్టిండంట. వాణ్ణి బట్టే పనులనే మనోళ్ళు తలిగారు. బాబు వాని ఆవాజ్ గుర్తుపడతా, మనిషిని గుర్తుపడతా అని చెప్పిండు. బహుత్ జల్దీ కా సలహా అని మీకు అప్పచెప్తా.
ముందు నా కొడుకుని స్పెషల్ ఫ్లైట్ లో ఇక్కడ పంపే. 24 అవర్స్ లో ఆ డాన్ సీను డెడ్ బాడీ నాకు కావాలి.
గట్లనే దుగ్గల్ సాబ్. నమస్తే.
తప్పు చేశాడు. నా కొడుకుని కొట్టి ఆ డాన్ సీను గాడు చాలా పెద్ద తప్పు చేశాడు.
ఎక్సెస్ పబ్ లో నిన్న రాత్రి జరిగిన గొడవకి డాన్ సీను అనే వ్యక్తే కారణమని తెలుస్తోంది. దెబ్బలు తిన్న వ్యక్తి ప్రవీణ్ దుగ్గల్ అని, అతను ప్రముఖ వ్యాపారవేత్త ముఖేష్ దుగ్గల్ కొడుకని పోలీస్ వర్గాలు దుబాయ్ నుంచి నిన్ననే హైదరాబాద్ వచ్చారు.
ముఖేష్ దుగ్గల్ కొడుకా?
అతను తన
సరిగ్గా కొట్టాల్సిన కొట్టామన్నమాట.
సంఘటన చోటు చేసుకుంది. ఈ విషయం గురించి పోలీసులు ఎంక్వైరీ చేస్తారు. డాన్ సీను ప్రవీణ్ దుగ్గల్ ని కొట్టడం కరెక్టా కాదా? కరెక్ట్ అయితే ఎస్ అని, కాకపోతే నో అని టైప్ చేసి 50505 కి SMS చేయండి.
ఒరే రామారావు, చూడరా సిటీలో జనం అందరూ మన గురించి ఎలా డిస్కస్ చేసుకుంటున్నారు.
ఆ దేవుడు కొంతమంది పుట్టిస్తాడు రా మంచి పనులు చేయడానికి, నిన్ను మాత్రం పెంట చేయడానికి పుట్టించాడు.
I like it.
అవునరా, నీ గురించి సిటీ అంతా తెలిసింది, ఎంతకు తెలియాల్సిన వాళ్ళకి తెలిసిందంటావా?
నువ్వు వెళ్ళి చెప్పరా.
అవసరం లేదురా, నేనే చెప్పేసా అడ్రస్ తో సహా.
ఎవరు చెప్పు?
సిటీలో ఎవరా పవర్ఫుల్?
నర్సింగ్.
అందుకే మాచిరాజు ఫోన్ చేశా.
Too much confusing.
ఒరే ఆల్రెడీ పవర్ఫుల్, ఆ నర్సింగ్ మనతో పనే ఉంటుందిరా, అందుకే వీడికి ఫోన్ చేశా. ఈ బాటికి వచ్చేస్తా.
ఇక్కడ సీన్ గాడు ఎవడరా? సీన్ గాడు ఎవడా?
ఎందుకు కొట్టాడన్నయ్య?
డాన్ సీన్ అంటే నువ్వేనా?
నీ క్లారిటీ నాకు బాగా నచ్చింది రోయ్. నేనే.
అన్న నిన్ను రమ్మంటున్నాడు.
మరి వీళ్ళనే
మధ్యలో మేమెందుకు?
మధ్యలో ఏంట్రా, మొదటి నుంచి మీరు ఉన్నారు కదా.
మీరు రండి.
డాన్ సీను లాంటి వాడు నాకు బాయ్ ఫ్రెండ్ గా దొరకాలి గానీ I'm so lucky, you know, I'm in love with him.
ఏంట్రా వీడికి ఎంత పాపులారిటీ?
అబ్బో అబ్బో, డెకరేషన్ అదిరింది రోయ్. బాగా అలవాటు పడండి, రేపటి నుంచి మన వర్కింగ్ ప్లేస్ ఇదే.
దుగ్గల సబ్ కొడుకుని ఎందుకు కొట్టావు?
ఆ మొక్క మాషాజ్ అడిగితే చెప్తాం, ఆడు చెంచాగాళ్ళకి కాదు. ఎవడ్రైడే?
నేను మాచిరాజు.
సార్ సారీ సార్, మాచిరాజు అంటే రెబల్ స్టార్ కృష్ణరాజు అంత ఉంటారు అనుకున్నాను. మీరేంటి సార్ ఇంతుండి ఈ సిటీని గడగడలాడించేస్తున్నారు?
సరే సరే, వాటిని ఎందుకు కొట్టావు?
పబ్లిసిటీ కోసం.
పగతో కొట్టే వాళ్ళని చూసాం, పేమెంట్ తీసుకుని కొట్టే వాళ్ళని చూసాం. పబ్లిసిటీ కోసం కొట్టడం ఏంట్రా?
పగతో కొడితే ఎమోషన్, పేమెంట్ కోసం కొడితే ప్రొఫెషన్.
అరే నీదో
అంబిషన్, ఎప్పటికైనా డాన్ అవ్వాలని.
డాన్ అవ్వాలంటే ఎవరినైనా కొడతావా?
ఎవరినైనా, అవసరమైతే నిన్ను కూడా.
ఏయ్ గన్స్ దించట్రా. వాడిని కొట్టావు సరే, నాకెందుకు ఫోన్ కొట్టావు?
ఇప్పుడు పాయింట్కి వచ్చారు. సిటీలోకి ఎంటర్ అవగానే మీ గురించి ఆ నర్సింగ్ గురించి ఎంక్వైరీ చేశా. మీకంటే ఆ నర్సింగే పవర్ఫుల్ అని బయట టాకు. నాలాంటి అవసరం మీకుంటుందని గెస్ చేశా, అందుకే ఫోన్ కొట్టా.
నీలాంటి బేవార్స్ గాని అన్న గ్యాంగ్ లో చేర్చుకుంటాడు అనుకున్నావా?
నీలాంటి లఫుడ్ గా చేరినప్పుడు నేను చేయటంలో తప్పే ఉంది. వద్దురు, దీంతోనే కోసేయగలను.
ఎక్కువ చేస్తున్నావు
బాబీ. నో నో, అగో అగో, కంట్రోల్ కంట్రోల్. ప్లానింగ్, నీ స్ట్రాటజీ, నీ గ్యాసింగ్ అన్ని బాగున్నాయి, కానీ ఒక్క విషయంలో తప్పు చేశావు.
ఏంటో?
నిన్ను నా గ్యాంగ్ లో చేర్చుకోవటం కన్నా చంపడంలోనే నాకు ఎక్కువ అడ్వాంటేజ్లు ఉన్నాయి. ఎలాగో చెప్తా. నర్సింగ్ గాడు దుగ్గల్ సపోర్ట్ తో రెచ్చిపోతున్నాడు. ఇప్పుడు నిన్ను చంపి నేను దుగ్గల్కి దగ్గర అవుతా. ఈ ఛాన్స్ ని ఎలా వదలుకుంటాను? ఏయ్, దుగ్గల్కి ఫోన్ కొట్టు.
అలాగే.
నమస్తే దుగ్గల్ సాబ్, నేను మాచిరాజుని.
నాకెందుకు ఫోన్ చేశావు?
నేను చేసిన తప్పు దిద్దుకోవడానికి దుగ్గల్ సాబ్. సిటీలో మీ పనులు చేయడానికి ఆ నర్సింగ్ ఉన్నాడు. మరి నా పవర్ కూడా మీకు తెలియాలి కదా, అందుకే మీ అబ్బాయిని కొట్టిన డాన్ సీను నేను పట్టుకున్నాను.
వేసేవాడిని తూట్లు తూట్లు చేసి చంపే సాలేగాడిని. నీకెంత కావాలంటే అంత ఇస్తాను. చచ్చిపోయాడా? చచ్చిపోయాడా?
అయిపోయాడు.
సబాష్ మాచిరాజు, ఈ రోజు నుంచి నువ్వు కూడా నా మనిషివే. నీకు ఏం కావాలన్నా అడుగు.
ఈ మాట చాలు దుగ్గల్ సాబ్, నాకు డబ్బులొద్దు. ఈ రోజు నుండి నన్ను కూడా నీ మనిషి అనుకుంటే చాలు. వీడి చావు మీకు నా గిఫ్ట్. చిల్లర్ నా కొడక, కచరా హటావ్.
ఈ ట్విస్ట్ ఏంటండి?
ఇంతకాలం నా గ్యాంగ్ లో ఉంటూ వాడి కోసం పనిచేస్తున్న వీడిని తప్పించా. దుగ్గల్ దృష్టిలో డాన్ సీనును చంపి దోస్తయ్యా. ఇప్పుడు నిన్ను వాడి ఆ నర్సింగ్ ని భూస్థాపితం చేస్తా.
అంటే మీ గ్యాంగ్ లో నన్ను చేసుకున్నట్టేగా?
చేర్చుకున్నట్టే. ఈ రోజు నుండి కొంతకాలం నువ్వు డాన్ సీనువి కాదు, ఉత్త సీనువి మాత్రమే.
నేను ఒప్పుకోను. మీ గ్యాంగ్ లో చేర్చుకోకపోయినా పర్వాలేదు, పేరు మార్చుకునే సమస్య లేదు.
నీకు పొజిషన్ కావాలా, పేరు కావాలా?
రెండు కావాలి.
రెండు. పొజిషన్ కావాలంటే కొంతకాలం నువ్వు పేరుని సాక్రిఫైస్ చేయాలి.
कुछ पाने के लिए कुछ खोना पड़ता है।
ఓకే బాస్, ఓకే, కొంతకాలం ఏంట్రా, అడ్జస్ట్ అయిపోదాం.
అలాగే.
ఓకే.
అయితే ఎంజాయ్ చేయి. ఏం కావాలో అడుగు.
మీ కళ్ళజోడు కావాలి.
ఎందుకు?
దాని మీద డి రాసింది. డి అంటే డానే కదా సార్?
ఓ,
ఆ పైప్ కూడా కావాలి.
అందులో డీ లేదు.
నేను రాసుకుంటాను. రా. పదండి రా, ఏదో బెత్తర మొఖాలు వేసుకొని పదండి.
నువ్వేంటన్నా ఆడిని చూస్తే జాదుగాడులో ఉన్నాడు, వాడు మన గ్యాంగ్లో ఎందుకు?
రే, మీరందరూ లక్షల కోసం పనిచేస్తే వాడు లక్ష్యం కోసం పనిచేస్తాడు. వాడి ఊపిరిలో కూడా లక్ష్యం కనిపిస్తోంది. చూడండి, చూడా.